దోపిడీ దుర్మార్గం ప్రజలకు వివరించినాం. నూటికి నూరు శాతం ధరణి పోర్టల్ను రద్దు చేస్తాం. అంతనకంటే అంతకంటే అధునాతనమైన సాంకేతిక నైపుణ్యం ఉండి ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు, పోడు భూములు పట్టాలు ఉన్న వాళ్ళకు నష్టం జరగకుండా నూతన విధానాన్ని తీసుకొస్తాము. రెండవది, ఈ జూలై రెండు తెలంగాణ జనగర్జన ఇవాళనే విజయవంతం అయిపోయింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరుతున్నాడన్న మరుక్షణం పోడు భూముల పట్టాలు వంచుతాను ముఖ్యమంత్రి బయలుదేరిండు. తొమ్మిదేండ్ల నుంచి తొమ్మిదేండ్ల నుంచి వాళ్ళ పోరును, వాళ్ళ పోరాటాన్ని, వాళ్ళ దుఃఖాన్ని పట్టించుకొని చంద్రశేఖరరావు ఇవాళ మంట మంట అనుకుంటా కా పిర్రలకు కాళ్ళు జరిగేటట్టు పరిగెత్తుకొచ్చి ఇవాళ పోడు భూముల పట్టాలు వంచుతున్నా అంటే శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ చేరిక వల్ల గిరిజనులకు, పోడు భూముల పట్టాల వాళ్లకు లాభం జరిగింది. రేపు సభ తర్వాత ఇంకా పేదలకు అన్ని రకాలుగా ఇన్ని రోజులు చేసిన మోసాన్ని పక్కన పెట్టి పేదల కోసం పరిగెత్తే పరిస్థితి వస్తుంది. ఫామ్ హౌస్లో వండుకున్న సీఎం ప్రగతి భవన్లోకి తెచ్చినాం, ప్రగతి భవన్లో వండుకున్న సీఎంను సచివాలయానికి తెచ్చినాం, సచివాలయంలో కూర్చున్న సీఎం ఇవాళ ఖమ్మం జిల్లాలో పోడు భూముల దారి పట్టిండు. దీనికి అంత కారణం ఖమ్మం జిల్లాలో తెలంగాణ జనగర్జన ఏదైతే జరుగుతుందో, రాజకీయ పునరేకీకరణ ఏదైతే జరుగుతుందో అది చంద్రశేఖరరావు పతనానికి పునాదులు వేస్తుంది. మేము రైతు బంధు విషయంలో మిత్రమా, రైతు సంఘర్షణ సభ వరంగల్లో పెట్టి రైతు డిక్లరేషన్ పేరు మీద ఈ సన్నాసి పదివేలే ఇస్తుండు సంవత్సరానికి, మేము పదిహేను వేలు ఇస్తామన్నాము. కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినాం. కాబట్టి మేము వస్తే రైతు బంధు పదిహేను వేల రూపాయలు అవుతుంది. కౌలు రైతులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు భూమి లేని నిరుపేదలను కూడా ఆదుకునే ఆలోచనతోని ఆ సన్నాసులకు ఒకవేళ లేకపోతే మా హనుమంతన్నను పంపిస్తే, ఎందుకంటే మా హనుమంతన్న రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడే చంద్రశేఖరరావు అందులో వైస్ ప్రెసిడెంట్. మా హనుమంతన్నను ప్రగతి భవన్కు పంపిస్తా, మా వరంగల్ రైతు డిక్లరేషన్ మొత్తం చదివి వినిపిస్తాడు, వాళ్లకు ట్యూషన్లు చెప్తాడు. అందులో స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ పాలసీ ఉంది.